జడ్బి నైన్ న్యూస్ కి స్వాగతం రామగుండం నియోజకవర్గంలో ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు ప్రజాపాలన అందించే దిశగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో డివిజన్ బాటా కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందని రామగుండం ఎమ్మెల్యే సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ముప్పై ఎనిమిదవ డివిజన్ ఇందిరానగర్ లోని కాలనీలలో ఇంటింటికి తిరిగి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఎమ్మెల్యే వెంట నగరం మేయర్ అనిల్ కుమార్ మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్ రామగుండం తహసీల్దార్ కుమారస్వామి సంబంధిత అధికారులు ఉన్నారు డివిజన్ ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చిన సమస్యలను త్వరగా పరిష్కరించాలని వివిధ శాఖల అధికారులకు ఎమ్మెల్యే ఆదేశించారు మన తర్వాత మా డివిజన్ ప్రెసిడెంట్ ఈ వాయిస్ చెప్తాడు నేను అబ్జెక్షన్ ఓహో ఆగా ఆగా ఐదు నిమిషం నేను ఇల్లు చెప్పు ఐదు నిమిషం కిల్లేలు తోడు 15 సంవత్సరాలు రోడే 15 సంవత్సరాలు కిల్లేలు 15 సంవత్సరాలు ఇల్లు ఇక్వై నేను కడ్యం లేవు ఓహో ఏడదా కనే లాంటి ఇప్పన పట్టి కొడు రోడ్ అది రోడ్ అచ్చా లేల నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశాలు మా జిల్లాకు సంబంధించిన మా ప్రియతమ నాయకులు శ్రీధర్బాబు గారి యొక్క సూచనలు అదే మాదిరి ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు డిప్యూటీ సీఎం అందరి యొక్క కార్యకర్తలు వారి యొక్క సలహాలతో ఈరోజు ప్రభుత్వం ప్రజల వద్దకు వస్తూ ఉంది ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం కమిషనర్ గారు మేయర్ గారు సంబంధిత అన్ని విభాగాల అధికారులు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ శానిటేషన్తో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ సింగరేణి ఎన్టీపీసీ ఆర్ఎస్సిఎల్ ప్రప్రథమంగా మీకు చూసే ఉంటారు మీడియాగా అంద తెలుసు యజమాన్యాలతో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎన్టీపీసీ ఆర్ఎఫ్సిఎల్ సింగరేణి సంబంధించిన అధికారులను కూడా తీసుకొని మున్సిపల్ తీసుకొని ఇలా దాదాపుగా వంద కోట్ల పైచీలకు టెండర్స్ అయిపోయినాయి ఇంకా డబ్బు రావాల్సి ఉంది డ్రైనేజ్ వారికి సంబంధించిన ఎస్టీ గురించి అమృత ద్వారా ఒక వంద కోట్ల టెండర్ కూడా అయిపోయింది అదే మాదిరిగా రేపు జరగబోయే వర్షాకాలంలో ఇప్పటి నుంచే మురికి కాలాలు క్లీనింగ్ ఆ వర్క్లు అయ్యే వరకు పూర్తిగా క్లీనింగ్ చేసి యూజీడీలు డ్రైనేజ్లు అదే మాదిరి ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి సమస్యలు లైట్లు స్ట్రీట్ లైట్లు అన్నీ కూడా ఏర్పాటు చేయాలి ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలి అదే మాదిరి వాడవాడ తిరుగుతూ చాలా బీద పరిస్థితుల నుండి పూర్తిగా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఇంద్రమ్మ ఇల్లు ఇచ్చే స్వయంగా మేమే పరిశీలిస్తే దళారుల వ్యవస్థ లేకుండా దోపిడీ లేకుండా అధికారుల సమక్షంలో వ్యవ ఆ ప్రాంతానికి వెళ్ళి ఈరోజు గుర్తించి పూర్తిగా నిరసనైన వారికి సొంతగా భూమి ఉంటే కనుక వారికి అక్కడ ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం భూమి లేకపోతే వారికి ముందుగా భూమి ఇచ్చే ఏర్పాటు చేస్తూ ముందు పోయేటటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం